నమస్తే, welcome to D M P news. Jagtial జిల్లా ధర్మపురిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల కార్యక్రమాలలో అతి ప్రధాన ఘట్టమైన రథోత్సవ కార్యక్రమాన్ని బుధవారం రోజున అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయం నుండి మూడు రథాలలో శ్రీ యోగా ఉగ్ర నరసింహస్వాములతో పాటు వెంకటేశ్వర స్వామి మరియు రామలింగేశ్వర ఉత్సవమూర్తులను నందికూడలి వరకు ఊరేగించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు మరియు భక్తులు స్వామివారిని దర్శించుకొని తమ మొక్కులు చెల్లించుకున్నారు.
భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ప్రసిద్ధమైనటువంటి ధర్మపురి క్షేత్రంలో ఈరోజు ఫాల్గుణ బహుళ పంచమి స్వామివారు చక్కగా బ్రహ్మోత్సవాలలో వార్షిక రథోత్సవం. ఈ రథోత్సవానికి ఒక ప్రత్యేకత ఉన్నది. మూడు రథాలు తిరిగే ఏకైక క్షేత్రం మా ధర్మపురి క్షేత్రమే. ఎందుకంటే నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, ఈశ్వరుడు మూడు రథాలు. ఈ రథోత్సవం అనేటువంటిది లోక కళ్యాణం కోసం స్వామివారి యొక్క అనుగ్రహం. నేను కూడా చాలా సంవత్సరాల తర్వాత మరల రథోత్సవానికి ఇక్కడికి రావడం జరిగింది. మనకు పురాణంలో వాక్యం ఉంది, రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. రథం మీద ఉన్న ఈశ్వరుణ్ణి, రథం మీద ఉన్న నరసింహస్వామిని చూస్తే మరల జన్మ అంటూ ఉండదు అని, ఈ జన్మలోనే కర్మలన్నీ తెగిపోతాయని. కాబట్టి అటువంటి ఆ స్వామి యొక్క, అందులో ధర్మపురికి వస్తే యమపురి లేదు. ఎన్ని క్షేత్రాలున్నా ధర్మపురి వంటి క్షేత్రము ఇంకొకటి ఈ జగత్తులో లేదనేటువంటిది అది సత్యం. దక్షిణ కాశీగా, దక్షిణ రామేశ్వరంగా ఇలా ఎన్నో కీర్తి ఆ విషయాలు ధర్మపురికి సంబంధించినవి ఉన్నాయి. కాబట్టి స్వామివారి యొక్క ఈ మూడు రథాలు ఇక్కడ సిద్ధమై ఉన్నాయి.
కనులారా దర్శించి దర్శించి తరించండి. నిదానంగా వెళ్ళండి, తోసుకుంటూ వెళ్ళకండి.
ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో పెద్దలు ధర్మపురి ఎమ్మెల్యే శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, ప్రభుత్వ విప్ గారు వారి సహాయ సహకారాలు సూచనల మేరకు ఇక్కడ భక్తులకు అన్ని వసతులతో సవలతులతో ఇక్కడ ప్రతిదీ కూడా క్యూ లైన్ల విషయం కావచ్చు, చలవ పందిళ్ళు కావచ్చు, చలివేంద్రాలు కావచ్చు, శానిటేషన్ విషయ విషయాలు కావచ్చు, ప్రతి విషయంలో కూడా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా వేల మందికి అన్నదాన కమిటీ ఆధ్వర్యంలో కూడా ఇక్కడ వైశ్య వర్తక వ్యాపారులు, స్వచ్ఛంద సంస్థలు, అన్ని కుల సంఘాల వారి సహకారంతో వేల మందికి వచ్చిన భక్తులకు భోజన వసతి కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా పోలీస్ సిబ్బంది, శానిటేషన్, మున్సిపల్ సిబ్బంది, ఇటు ఎలక్ట్రిసిటీ, రెవెన్యూ అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో ఇక్కడ ఎలాంటి అసౌకర్యం లేకుండా, ఎలాంటి సమస్యలు లేకుండా పెద్ద ఎత్తున దేవాదాయ శాఖ ఏసీ అసిస్టెంట్ కమిషనర్ గారి ఆధ్వర్యం, ముఖ్యంగా ట్రస్ట్ బోర్డు అందరి యొక్క అందరి యొక్క సహకారంతో పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలు భక్తులకు అసౌ అసౌకర్యం కలగకుండా ఈరోజు రథోత్సవం అయితే చాలామంది కనివిని ఎన్నిక రీతిలో గతంలో కంటే ఈసారి భక్త భక్తులు చాలామంది ఇక్కడికి వచ్చి మరి లక్ష్మీస్వామిని దర్శించుకొని రథోత్సవంలో పాల్గొంటూ ఉన్నారు.